ప్రైజ్ the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము యోబు. యోబు గురించి మనందరము తెలుసుకున్నాము. ఈ రోజు వాక్య భాగము మనం చూసినట్లయితే యోబు గ్రంథము ఒకటవ అధ్యాయం నుండి ఎనిమిదవ అధ్యాయం వరకు, అదే విధంగా ఆ యోబు గ్రంథంలో ఉన్నటువంటి వాక్య సారాంశం గురించి ఈ రోజు మనము తెలుసుకుందాము. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి యోబు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి యోబు అయి ఉంటున్నాడు. ఊజు దేశంలో యోబు అనేటువంటి పేరు గల ఒక మనుషుడు ఉన్నాడు. అదేవిధంగా అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవర్తనుడు. అంత మాత్రమే కాకుండా చెడుతనమును విసర్జించినటువంటి వ్యక్తి, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. దేవుడు అతన్ని బహుగా ఆశీర్వదించ ఆశీర్వదించినాడు. అతనికి ఏడుగురు కుమార్తెలు, అదేవిధంగా ఏడుగురు కుమారులు, అదేవిధంగా ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆరు గాడిదలు. అంత మాత్రమే కాకుండా ఎందరో దాసి దాసులు ఉండేవారు. తూర్పు దేశంలో యోబు చాలా ధనవంతుడని, ధర్మవర్తనుడని అతనికి ప్రసిద్ధి కూడా ఉంది. యోబు తన కుమారులు పాపం చేసి దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలిపించి పవిత్రపరిచి ప్రతి ఉదయాన్నే వారి నిమిత్తము ఇక్కడ దహన బలులు అర్పించేటువంటి వ్యక్తి యోబు. ఒకరోజు దేవదూతలందరూ కూడా యెహోవా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వారిలో అపవాది కూడా వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా దేవుడు అపవాదిని చూసి ఈ విధంగా అడిగినట్టుగా మనము చూస్తున్నాము. భూమి మీద నా సేవకుడైన యోబు ఉన్నాడు. అదేవిధంగా అతని వంటి నీతిమంతుడు, అదేవిధంగా సద్గుణ సంపన్నుడు ఎవరు లేరు అని ఇక్కడ సాతానుతో, అపవాదితో దేవుడు మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. నీవు అతని గురించి ఎప్పుడైనా ఆలోచించావా అని దేవుడు అడిగినటువంటి ప్రశ్నకు జవాబుగా అపవాది సమాధానం ఇస్తుంది. ఏమని అంటే, నీవు యోబును, అతని సంతానాన్ని, అదేవిధంగా అతని యొక్క ఆస్తిని కాపాడుతున్నడము బట్టి, కాపాడుచున్నావు కాబట్టి అతడు హాయిగా జీవిస్తున్నాడని, నీవు గనక అతని ఆస్తిని పోగొట్టి అతనికి కష్టము కలిగించినావంటే అతడు నిన్ను తిట్టి నిజంగా దూరమైపోతాడు అని అపవాది దేవునితో సమాధానం ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అపవాది మాటలు విన్నటువంటి యెహోవా దేవుడు యోబుకు ఉన్నటువంటి ఆస్తి పాస్తులను, సంతానాన్ని, పశువులను నీకు అప్పగిస్తున్నాను, అతని నీవు శోధించవచ్చు అని ఇక్కడ సెలవిచ్చినట్టుగా మనము చూస్తున్నాము.
ఇక్కడ యోబుకు కలిగినటువంటి కష్టాలను మనము చూసినట్లయితే, ఒక దినము యోబు కుమారులు కుమార్తెలు తమ అన్న ఇంట్లో విందులో ఉన్నప్పుడు ఒక సేవకుడు యోబు దగ్గరికి వచ్చి, శత్రువులు పనివారిని చంపి మన ఎద్దులను గాడిదలను తోలుకొని పోయారని, నేను మాత్రమే ఇక్కడ నీ బ్రతికాను అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. మరి ఒక సేవకుడు వచ్చి, ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి మన గొర్రెలను అదే విధంగా పని వారిని దహించి వేసింది అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇంకొకడు వచ్చి, కల్దీయులు పనివారిని చంపి మన ఒంటెలను తోలుకొని పోయారు అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కొంతసేపు అయిన తర్వాత ఇంకొక సేవకుడు వచ్చి, అయ్యా మీ కుమారులు మీ కుమార్తెలు విందులో ఉండగా పెద్ద సుడిగాలి వచ్చింది, వాళ్ళు ఉన్నటువంటి ఇల్లు కోల్పోయి ఇక్కడ కూలిపోయింది, అందరూ కూడా చనిపోయారు అని ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఈ సంగతులన్నీ కూడా విన్నటువంటి యోబు లేచి తన యొక్క పై వస్త్రాన్ని చింపుకున్నట్టుగా మనము చూస్తున్నాము. తన తల వెంట్రుకలను కొరికించుకొని నేలపై సాష్టాంగపడి నమస్కారము చేసి అక్కడ దేవునితో అతడు చెప్తున్నాడు, నమస్కారం చేసి, నేను నా తల్లి గర్భం నుండి దిగంబరిగా ఈ లోకంలోకి వచ్చాను, మరలా నేను దిగంబరిగానే ఇక్కడ యెహో ఇక్కడ దిగంబరిగానే ఈ లోకంలో నుండి నేను వెళ్ళిపోతాను అని, నాకున్నటువంటి సమస్తము కూడా యెహోవా ఇచ్చినవే అని, యెహోవా ఇచ్చాడు, అదే విధంగా యెహోవా తీసుకొన్నాడు అని, ఆయన నామము స్తుతి కలుగును గాక అని అక్కడ యోబు తన యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధానంలో తాను ప్రార్థన చేసి దేవుణ్ణి స్తుతించినట్టుగా మనము చూస్తున్నాము. ఒక దినము దేవదూతలు యెహోవా సన్నిధికి వచ్చినట్టు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అపవాది కూడా వారితో పాటు వచ్చాడు. అతనితో దేవుడు, నా సేవకుడైన యోబు తన పిల్లలను అదే విధంగా సమస్త యొక్క సంపదలను పోగొట్టుకున్న నన్ను నిందింపలేదు అని, నీతి మార్గాన్ని వదిలిపెట్టలేదు అని, నా యందు స్థిరంగా ఉన్నాడు అని, నీవు అనవసరంగా అతనిని కష్టపెడుతున్నావు అని దేవుడు అక్కడ అపవాదితో అన్నట్టుగా మనము చూస్తున్నాము. అందుకు అపవాది, నీవు అతని శరీరాన్ని కాపాడినావు, అదే విధంగా శరీరాన్ని ఎముకలకు రోగాలను గురి చేస్తే అతడు తప్పకుండా నిన్ను దూషించి అక్కడ వదిలి పెడతాడు అని సాతాను తిరిగి దేవుడికి సమాధానము ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు దేవుడు, నువ్వు యోబు ప్రాణము తప్ప అతని శరీరాన్ని నీ ఇష్టం వచ్చినట్లుగా నీవు బాధ పెట్టొచ్చు అని సాతానుకు అక్కడ అధికారము ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అపవాది యోబు దగ్గరికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా అతని యొక్క శరీరాన్ని అరికాలు మొదలుకొని ఇక్కడ తల వరకు కురుపులతో బాధ పెట్టినట్టుగా చూస్తున్నాము. అపవాది యోబు కురుపుల బాధ భరించలేక అతడు ఆ యొక్క ఒళ్ళు గోకుకోవడానికి ఒక చెల్లు యొక్క చిన్న పెంకు తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. బూడిదలో కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా అతని శరీరం అంతా కూడా పుండ్లతో అసహ్యంగా చూసే వారికి భయంకరంగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అతని దగ్గరికి ఎవ్వరు కూడా అతనికి దగ్గరికి ఎవ్వరు కూడా రావటం లేదు. అదే విధంగా అతన్ని ఎవరు కూడా గుర్తుపట్టలేక ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యోబు ఒంటరిగా ములుగుతూ రోదిస్తూ బాధపడుతూ ఇక్కడ రోజులను గడుపుతున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. యోబు ఇక భార్య యోబు దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దేవుడే నిన్ను ఇలా కష్టాల పాలు చేశాడు, ఇంకా ఎందుకు ఆయనను నీవు నమ్ముకొని జీవిస్తావని దేవుణ్ణి తిట్టి నువ్వు ప్రశాంతంగా ఇక్కడ చనిపోవడము మంచిది అని ఇక్కడ యోబు భార్య యోబుతో సెలవిచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అయితే అందుకు యోబు తన భార్యతో, మూర్ఖురాలు వలె నువ్వు మాట్లాడుతున్నావు, దేవుడు మనకు సుఖ సంపదలను ఇచ్చి ఉన్నాడు, అదేవిధంగా మనము సంతోషించాము, అదేవిధంగా ఆయన మంచివాడని పొగిడాము. ఇప్పుడు మనము కష్టాలు రాగానే మనము ఆయనను తిట్టుకోవడము మంచిది కాదు అని, మనము కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలి అని యోబు తన భార్యతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యోబు స్నేహితులైనటువంటి ఎలీఫజు, అదేవిధంగా బిల్దాదు, జోఫరు అనువారు కూడా యోబును ఓదార్చడానికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అతని యొక్క దీన పరిస్థితిని చూసి చాలా వారు చింతించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. తలపై ధూళి అదే విధంగా చల్లుకొని పెద్దగా ఏడ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఏడు దినములు అతనితో కూడా నేల మీద వారు కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడే యోబును అక్కడ కష్టాల పాలు చేశాడని కూడా వారు చెప్పినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దేవుణ్ణి వదిలిపెట్టమని వారు అక్కడ యోబుకు సలహా ఇచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అయినా ఇక యోబు దేవుణ్ణి దూషించలేదు. తన యథార్థ యొక్క యథార్థ ప్రవర్తనను విడిచిపెట్టలేదు. యోబు ఏ విషయంలోనూ పాపము చేయలేదు. నీతి మార్గాన్ని అతడు అక్కడ ఎంత మాత్రం కూడా అక్కడ త్వజింపకుండా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యోబు భక్తితో దేవుణ్ణి ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. తన యొక్క కష్టాలను బాధలను తొలగించమని దేవుణ్ణి యోబు వేడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. యోబు ఇక్కడ దేవుడు యోబును ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాము. పూర్వం ఉన్నటువంటి సంపదను రెండు రెట్ల సంపదను ఇచ్చాడు యోబుకు దేవుడు. అదే విధంగా సంతానాన్ని కూడా ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అతనికి మరలా ఏడుగురు కుమారులను అదే విధంగా ముగ్గురు కుమార్తెలను యోబుకు కలిగినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క యోబు కుమార్తెల వంటి సౌందర్యవంతులు గల స్త్రీలు ఆ దేశంలోనే లేరు అని వాక్యము మనకి సెలవిస్తుంది. యోబు దేవుడు ఈ యొక్క దేవుడు యోబుకు పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, అదే విధంగా వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడు గాడిదలను ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. యోబు స్నేహితులు అదేవిధంగా బంధువులు వచ్చి అతనితో కలిసి ఇక్కడ విందు ఆరగించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. తరువాత యోబు నూట నలభై సంవత్సరాలు బ్రతికి నాలుగు తరముల సంతానాన్ని యోబు చూసినట్టుగా మనము చూస్తున్నాము.
యోబు యొక్క జీవితము మనకు గొప్ప మాదిరిని చూపిస్తుంది. అదే విధంగా సుఖాలను కష్టాలను మనము సమానంగా భావించాలి అని, కష్ట సమయాల్లో కూడా దేవుణ్ణి నిందింపరాదు అని నిరీక్షణతో జీవించాలని ఇక్కడ వాక్య భాగము మనకు యోబు ద్వారా తెలియజేస్తుంది. అదే విధంగా కష్టాలనేటివి మనకు సదాకాలము ఉండవు. దేవుడు కృపామయుడు కనుక తన భక్తులను తప్పకుండా కాపాడుతాడు కనుక దేవుడు ఆ ఈ విషయాన్ని యోబు జీవితం ద్వారా మనము తెలుసుకోవాలి. యోబును తిరిగి దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు. మన జీవితంలో కూడా మనకు కష్టాలు రావచ్చు, అవి తాత్కాలికమైనవి మాత్రమే. శాశ్వతంగా దేవుడు మనల్ని ఆశీర్వదించగలడు. యోబును ఆశీర్వదించినట్టుగా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. దేవుని యందు నీతిని అనుసరించి న్యాయంగా, యథార్థవంతంగా, నీతివంతులంగా ఈ రో ఈ లోకంలో మనము జీవించినట్లయితే యోబు చాలా ప్రాధాన్యత. ఈ యొక్క యోబు గ్రంథం అనేది బైబిల్లో ప్రాధాన్యత కలిగినటువంటి గ్రంథమై ఉంటుంది. ఈ గ్రంథంలో మనకు మరణ పునరుత్థానముల గురించి ఇక్కడ వచనాలను ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యోబు అన్ని పరిస్థితులలో కూడా దేవుని యందు నమ్మకం వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా విశ్వాసం నుండి అతడు తొలగిపోకుండా ఉన్నాడు. వాక్యము భాగము చూసినట్లయితే యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము చూసినట్లయితే యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని, భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు అని దేవుడు ఇక్కడ సాక్ష్యం చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యోబు దేవుడు యందు భయభక్తులు కలిగి నీతిని అనుసరించి యథార్థవంతుడుగా, న్యాయవంతుడుగా జీవించాడు. కష్టాలను భరించి కూడా ప్రభువును దూషించలేకుండా ఉన్నాడు. యోబు వలె మనము నిరీక్షణ కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోక శ్రమలు అనేటివి తాత్కాలికమైనవి, అవి కొంతకాలము మాత్రమే మనకు ఉంటాయని మనం తెలుసుకొని దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని దేవుని యందు నిరీక్షణ ఉంచి మనము జీవించినట్లయితే దేవుడు యోబును ఆశీర్వదించినట్లుగా మనల్ని కూడా రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. కనుక యోబు వలె మనము ఇక్కడ యథార్థవంతంగా, న్యాయవంతంగా, నీతిమంతులుగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఈ విధంగా మనందరం కూడా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో దేవుడు ఫలభరితము చేయును గాక. ఆమేన్.